జై శ్రీరామ్. శ్రీ గణపతి సుప్రభాతం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీకరా శుభకరా దేవ శ్రీగణేశ అభయమిడి మమ్ము రక్షించి శుభముగూర్ప. మేలుకో గౌరీ వరపుత్ర మేలుకో సుప్రభాతం నీకిదే శుభగణేశ. సర్వసిద్ధి ప్రదాయక సర్వనేత్ర సర్వలోకాధినాయక సకల పూజ్య మేలుకోవయ్యా మేలుకో చింతామణి గణపతి. ఆలసింపక మేలుకోవయ్య అమరరూప సుప్రభాతం నీకిదే చింతామణి గణపతి. తూర్పు దిశలోన బాణుడు తొంగి చూడు దిక్కులన్నీయు నీ ఖ్యాతి తెలుపుచుండే. మేలుకొను విఘ్నరాజామం మేలుకొనగ సుప్రభాతం నీకిదే చింతామణి గణపతి. లేచి నిన్ను జాడ కనులారా వేచి నామ కరుణ కురిపించి మమ్మింక కానవయ్యా జాగుసేయక లేవయ్యా జగమేల సుప్రభాతం నీకిదే శుభగణేశ. కన్నులారా నిన్ను చూసి తనివి తీరా భక్తవర్యులు వచ్చిరి. మేలుకోవయ్యా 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 శ్రీగణేశ. ఆలసింపక నిద్రలేవయ్యా ఆర్తరక్ష సుప్రభాతం నీకిదే శుభగణేశ. సకల కార్యాలు సలిపడి సాధుజనులు యజ్ఞయాగాదులు నర్చె విజ్ఞవరులు మొదట నీ పూజ సలుపక ముందు చనరు సుప్రభాతం నీకిదే చింతామణి గణేశ. ఏకదంత గజానన లోకనాథ షణ్ముఖ అగ్రజ పార్వతీ సాధుపుత్ర సర్వకార్య ఫలప్రద సంకటహర సుప్రభాతం నీకిదే చింతామణి గణపతి. లోకములెల్ల నిలబడి లోకరక్ష మాకు తల్లివి తండ్రివి మార్గము మీవే. మమ్ము బ్రోచుట భారమా మమత చూపి సుప్రభాతం నీకిదే చింతామణి గణపతి. ఈతి బాధలు బాపుమా ఈశపుత్ర ధైర్యమిచ్చి గుణమిచ్చి సంసార తపన అణచి నీదు భక్తుం దరిజేర్చి నీవే దిక్కు సుప్రభాతం నీకిదే శుభగణేశ. బొజ్జతో గుజ్జు రూపన గజ్జె కట్టి భరతనాట్యాలు నర్తించి పరవశించి పార్వతీకులు మెప్పించు భాగ్యశాలి సుప్రభాతం నీకిదే శుభగణేశ. అరి భయంకర దైత్య సంహార వీర నీదు చరణాబ్జముల చెంత నీడమ్ము నీదు చరణాబ్జముల చెంత నీడనిమ్ము చింతామణి గణేశ. శంకర కుమార దేవర శౌర్యపుత్రి సుప్రభాతం నీకిదే శుభగణేశ. చిద్ది చిరునవ్వు వెన్నెల సిరులు గోర్ప బుద్ధి మనసారా భక్తితో పూజ సలుప. సిద్ధి బుద్ధి ప్రదానంద శుద్ధ రూప సుప్రభాతం నీకిదే శుభగణేశ. సకల కళ్ళందు నిన్ను గొల్చి సర్వజనులు భుక్తి శక్తిని ముక్తిని పొందుచుంద్రు. విమల విద్యా విశారద వినుతి చరిత సుప్రభాతం నీకిదే శుభగణేశ. నిత్యమంగళ సుచిత్ర నిర్మలాంగ దేవదానవ మానవ దీనబంధు వరద మూషిక వాహన వక్రతుండ సుప్రభాతం నీకిదే శుభగణేశ. పార్వతీపుత్ర గణపతి పాపనాశ ఘోర పార్వతీపుత్ర గణపతి పాపనాశ ఘోర సంసార బాధలు గోడు బావ మేలుకోవయ్యా జగతికి మేలు గూర్ప సుప్రభాతం నీకిదే శుభగణేశ. మేలుకోవయ్యా జగతికి మేలు గూర్ప సుప్రభాతం నీకిదే శుభగణేశ. అమ్మ చేసిన బొమ్మగా అవతరించి బ్రహ్మ సృష్టికి మారుగా బ్రతికినావు. దేవదానవ సమరూప దివ్యతేజ సుప్రభాతం నీకిదే శుభగణేశ.
ఎంత వారలైనా నిన్ను గొల్వ సంతసించు సుప్రభాతం నీకిదే శుభగణేశ. బ్రహ్మరుద్రాది దేవతా ప్రభృతులైన నిన్ను తలువక సృష్టి నిలువలేరు. హరిహరాదులే నిను గొల్వ నరుల ఎంత సుప్రభాతం నీకిదే శుభగణేశ. ఎవ్వరీ సుప్రభాతము వినగా చదువ ఈతి బాధలు తొలగును ఖ్యాతిగనను ఇహపరముల సౌఖ్యము లీయగలవు సుప్రభాతం నీకిదే శుభగణేశ. శరణు సిద్ధి వినాయక శరణు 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 విద్యా ప్రదీపిక శరణు శరణు చింతామణి గణపతి శరణు శరణు చింతామణి గణపతి శరణు మంగళదాయక శరణు శరణు మోక్షప్రదాయక శరణు శరణు చింతామణి గణపతి శరణు శరణు చింతామణి గణపతి. శరణు ఈశపుత్ర శరణు గౌరీ గణేశ శరణు మంగళదాయక శరణు శరణు మోక్షప్రదాయక శరణు శరణు గణేశ శరణు శరణు గణేశ. జయము విఘ్న వినాయక జయము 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 శుభ ఫలదాయక జయము జయము చింతామణి గణపతి జయము జయము చింతామణి గణపతి జయము కళ్యాణకారక జయము జయము పరిపూర్ణ నీకిదే జయము జయము నీకిదే చింతామణి గణపతి. మంగళము పార్వతీసుత మంగళము మంగళము శారదాసుత మంగళము మంగళము మంగళంబు చింతామణి గణపతి మంగళము చింతామణి గణపతి మంగళము లక్ష్మీ సంభూత మంగళము మంగళము ఈశపుత్ర మంగళము గౌరీపుత్ర విశ్వ సౌభాగ్య మంగళంబు మంగళంబు. ఓం శ్రీ గణేశాయ నమః.